హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో అరటి బజ్జీలు ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా రెండు అరటికాయలను తీసుకొని పైన నార అంతా తీసేయాలండి. అదంతా తొక్కలాగా, అరటిపండు తొక్కలాగా కాకుండా పైన చాక్తో ఇలా తీసేయాలి, లేదంటే పీలర్తో తీసేసుకున్నా పర్లేదు. అలా తీసేసిన తర్వాత లోపల కొంచెం గ్రీన్ లేయర్ ఉంటుందండి. అది అలా ఉండగానే వీడియోలో చూపిస్తున్నట్టుగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనకి ఇష్టమున్న షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత వాటిని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1.5 కప్పు శనగపిండిని తీసుకోవాలండి. నార్మల్గా బజ్జీలు అంటే శనగపిండినే యూజ్ చేస్తారు. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి యాడ్ చేసుకోవాలండి. క్రిస్పీగా ఆయిల్ తక్కువగా పీల్చాలంటే బియ్యపిండి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఆ తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, అలాగే మన స్పైసీనెస్కి తగినంత కారం వేసుకోవాలి. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కలిసే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నీ కలిసిపోవాలన్నమాట ఆ పిండిలో. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వేడి చేసుకున్న ఆయిల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఇలా ఆయిల్ వేసి కలుపుకోవడం వల్ల బజ్జీలు అనేవి గుల్లగా వస్తాయండి. వేడి చేసుకున్న ఆయిల్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. సో ఇలా కలుపుకోవాలండి, ఎలాంటి ఉండలు లేకుండా పిండి అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఒకేసారి వాటర్ యాడ్ చేస్తే మనకు క్వాంటిటీ అర్థం కాదనమాట, ఎలాంటి కన్సిస్టెన్సీలో ఉండాలనేది అర్థం కాదు. అందుకే వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో చూడండి, మీకు లాస్ట్లో ఎలాంటి కన్సిస్టెన్సీలో ఉండాలనేది కూడా మీకు చెప్తాను. ఫైనల్గా నేనైతే ఇలా కలుపుకున్నానండి, ఎలాంటి లమ్స్ లేకుండా. సో కన్సిస్టెన్సీ వచ్చేసి ఒక ఫింగర్ పెట్టి చూపిస్తాను, మీకు అర్థమైపోతుంది. సో ఇలా ఉంటే మనకి బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. వేలికి ఏ విధంగా అయితే పట్టుకుందో అరటి పీస్కి కూడా ఆ విధంగానే పట్టుకుంటుంది అనమాట బ్యాటర్. సో ఆ విధంగా ఉన్నప్పుడు మనము ఆయిల్లో వేసేసుకోవాలి బజ్జీలని. సో ఇంతేనండి, ఈ విధంగా బ్యాటర్లో అరటి పీసెస్ అన్నీ డిప్ చేసుకుంటూ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మెల్లిమెల్లిగా వీటిని ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి.
చాలా బాగుంటాయి. ఈ సమ్మర్లో అయితే పిల్లలకి చేసి పెడితే ఇష్టంగా తింటారు. స్పైసీగా తినే వాళ్ళకైతే ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఇవి వచ్చేసి ఆలు బజ్జీలకి సిమిలర్గా ఉన్నాయండి. బట్ తింటుంటే మాత్రం కొంచెం క్రిస్పీగా అలా మంచిగా అనిపించినాయి. మాకైతే చాలా బాగా నచ్చినాయి. సో చూసారుగా, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక బయటికి తీసేసుకుంటే టేస్టీ టేస్టీ అరటికాయ బజ్జీలు రెడీ. సో మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ మన కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.